ఓం మహాగణాధిపతృ నమ ఓం శ్రీమాత్రే నమ అరుణాం కరుణాతరంగితీం తృతపాషాం కుషపుష్పబాణ చాపాం అనిమాదిరావృత అహమిత్యేవ విభావయే భవానీ శ్రీమాత్రే నమ మనం ఈరోజు ఇన్వెస్ట్మెంట్స్ అసలు ఏ లగ్నం వాళ్ళు లేదా ఏ రాశి వారు ఒక ఇన్వెస్ట్మెంట్ చేయాలి అంటే ఎలా ఉంటుంది అంటే ఎలా చేస్తే మంచిది ఎప్పుడు చేస్తే మంచిది అనేటువంటిది ఎందుకంటే మనం ఇంత సంపాదించుకున్న తర్వాత ఇన్వెస్ట్మెంట్స్ అనేటువంటివి మనం సరిగ్గా చేయకపోతే అంటే సరైన సమయంలో చేయకపోతే ఒక ఉదాహరణకి ఒక పది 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 సంవత్సరాల్లో ఒక వ్యక్తి ఓ యాభై లక్షలంతా ఇన్వెస్ట్ మనకి దాచుకున్నాడు దాన్ని తీసుకెళ్లి భూమి మీద పెట్టాడు అది కబ్జా ఉందనుకోండి పరిస్థితి ఏంటి అలాగే బంగారం మీద పెట్టాడు లేకపోతే ఇంకో దాని మీద పెట్టాడు ఇన్వెస్ట్ చేశాడు షేర్స్ లో ఇన్వెస్ట్మెంట్ చేశాడు అసలు ఎలా చూసుకోవాలి ఏ ఏ లగ్నం వాళ్ళకి ఎలా చూసుకోవాలనేటువంటి విషయానికి మనం తెలుసుకుందాం కన్య వారి కనుక చూసుకున్నట్లయితే కన్యాలగ్నం ఇది సో ఇక్కడ నుంచి పన్నెండవది అవుతాడు రవి స్థానంలో గనక మీకు మంచి గ్రహాలు ఉన్నాయి రవి స్థానంలో కొంతమందికి శని రాహు ఉంటారు అలాంటప్పుడు ఏమవుద్ది అంటే వాళ్ళ లైఫ్ లో ఆభరణాలు వచ్చినట్టే వస్తాయి మలేగాయిన్ డిస్టర్బ్ అయిపోతుంటాయి ఆ భరణాలన్నీ కూడా అంటే ఏదో ఒక కారణం చేత అది పోవడం ఇట్లా జరుగుతూ ఉంటుంది కాబట్టి సన్ ఎలా ఉన్నాడో చెక్ చేసుకోవాలి కన్యాలగ్నం వాళ్ళకి ముఖ్యంగా ఏంటంటే వాళ్ళు మేనేజబుల్ పర్సన్స్ అంటే ఎలాంటి అయినా సరే వాళ్ళు అంటే చదివి అంటే చూసుకొని నేర్చేసుకోగలుగుతారు ఇప్పుడు ఒక పని చేయాలి అందులో వాళ్ళు ప్రత్యేకంగా ట్రైనింగ్ తీసుకోవాల్సిన అవసరం లేదు వాళ్ళు ఎలాగైనా సరే నేర్చుకునేటువంటి గొప్ప టాలెంట్ ఉంటుంది అయితే ఇక్కడ ఇన్వెస్ట్మెంట్స్ విషయంలో పన్నెండు అడుగుతారు ఇరవై నందుకు వీళ్ళకి రవి కనుక బాగుంటాయి వీళ్ళు గోల్డ్లో ఇన్వెస్ట్మెంట్ చేయడం అనేటువంటిది అద్భుతంగా పనిచేస్తుంది గుర్తుపెట్టుకోండి ఇన్వెస్ట్మెంట్ కారకుడు బాగున్నాడు కాబట్టి అలా కాకుండా ఇన్వెస్ట్మెంట్ లో నేను ఇందాక చెప్పినట్టుగా శని రాహుల్ ఉండడం ఒక్కొక్కసారి ఏమవుతుందంటే ఇక్కడ శని రాహుల్ ఉన్న ఆ మహాదశల కోసం రావు పొరపాటు కూడా వాళ్ళకి లైఫ్లో ఈ రవి ఇంకో శుభగ్రహంతో ఉన్నప్పుడు అలా ఆటోమేటిక్గా ఆ శుభగ్రహ దశలు వచ్చినప్పుడు వాళ్ళకి గోల్డ్ పరంగా కలిసి వస్తున్నాయి కూడా అంటే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ గోల్డ్ మీద ఇన్వెస్ట్మెంట్ చేయాలంటే రవి గురువు ఇద్దరు కూడా బాగుండాలి గుర్తుపెట్టుకోండి ఇద్దరు బాగుంటూ ఒక దానికి సంబంధించిన మహాదశలు అంతర్దశలు అంటే రవి మహాదశ కానీ గురువు కానీ కుజుడు కానీ గుర్తుపెట్టుకోండి ఈ మూడిట్లో ఏది బలంగా ఉంది ఆ సమయాల్లో మహాదశలు అంతర్దశలతో పాటు గోచారం కూడా ఇప్పుడు చూడండి ఇప్పుడు ప్రజెంట్ అన్న గోచారంలో కన్యవారికి వారికి పన్నెండులో కేతు ఉన్నాడు పన్నెండవ స్థానంలో కేతు ఉన్నప్పుడు ఇప్పుడు ఇన్వెస్ట్మెంట్ చేసే టైం కరెక్ట్ కాదు గోచారంగా ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు చెప్పాలంటే మరి వాళ్ళ పర్సనల్ చార్ట్ లో గనక మహాదశలు అంతర్దశలు బాగా ఉన్నాయి ఎక్కడ కూడా ఇన్వెస్ట్మెంట్ స్థానాలు పెద్దగా ఏమి పాడు చేయట్లేదు అప్పుడు వీళ్ళు ఇన్వెస్ట్మెంట్ చేయచ్చు అయితే ఇప్పుడు ఏదైనా ముందుగానే చేసేసామంటే ఇప్పుడు ఎలాగా అన్నప్పుడు కేతు పన్నెండులో ఇప్పుడు ప్రజెంట్ ఉన్నాడు కాబట్టి గణపతిని గనక ఆరాధించినట్లయితే ఖచ్చితంగా బాగుంటున్నాయి అయితే ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ప్రతి జాతకుడికి ఇన్వెస్ట్మెంట్ అనుకోండి లేకపోతే వివాహ సమయం అనుకోండి విదేశాలకు వెళ్ళడం అనుకోండి లేనట్లయితే ఆ వ్యక్తి ఇంకేదా బిజినెస్ స్టార్ట్ చేయడం అనుకోండి అవన్నీ పర్టికులర్ భావానికి ఆ మహాదశలు ఆ అంతర్దశలు వాళ్ళ పేరు చేస్తే బాగుంటుందో లేదా అని చెక్ చేసుకోండి ఎలాగా అంటే ఉదాహరణకి ఇప్పుడు మేషలగ్నమే అనుకుందాం అంటే రఫ్గా అందరికీ అర్థం అవుతుందని చెప్తున్నాను ఇలాగా ఈ మేష లగ్నానికి సప్తమం బాగున్నటువంటి మహాదశలు సప్తమం మీద ఎటువంటి పాపగ్రహ దశలు లేవు ఇప్పుడు చాలా మంది చూడండి మంచి సంబంధం అండి చాలా మంచి సంబంధం ఫ్యామిలీ ముహూర్తం కూడా చాలా మంచి ముహూర్తం వాళ్ళు చాలా పెళ్లిళ్ళు అయ్యాయి మేము అదే ముహూర్తం చేశాం కానీ వివాహ జీవితం బాగాలేదంటారు ఎందుకంటే కారణం సప్తమం యాక్టివ్ అయ్యేటువంటి టైంలో వీళ్ళు వివాహం చెయ్యరు డియాక్టివ్ గా ఉన్నప్పుడు వివాహం చేస్తారు అంటే ఎలా అంటే ఇప్పుడు చూడం పది ఒక పది మంది ఒక ట్రెక్కింగ్కి వెళ్ళారు ఒక బాగా మంచు కొండ మీదకి అందులో ఒక వ్యక్తికి బాగా జలుబు చేసి హెల్త్ పాడైపోయింది కానీ మిగతా తొమ్మిది మంది బయన అంటే అర్థం ఏమిటి ఆ వ్యక్తి ఆ యొక్క చలికి తట్టుకునే శక్తి లేదు ఆ పర్టికులర్ టైంలో హెల్త్ బాగాలేదు అలాగే మనం ఏదైనా సరే ఇన్వెస్ట్మెంట్స్ అనేవి కాదు ఒక వివాహం ఎందుకంటే ఇవన్నీ మేజర్ మేజర్ థింగ్స్ ఇవన్నీ కూడా వివాహం చాలా పెద్ద టర్నింగ్ పాయింట్ లైఫ్లో ఇలా పెద్ద టర్నింగ్ పాయింట్స్ ఉండేదనేటువంటిది మొదటి మొదటిది వివాహం ఈ వివాహ సమయం కరెక్ట్గా ఉంది లేదు చెక్ చేసుకోవాలి నెక్స్ట్ ఇన్వెస్ట్మెంట్స్ అంటే పన్నెండవ అధిపతి ఎలా ఉన్నాడు ఒక్కొక్కసారి మీ యొక్క జన్మజాతి కాలంలో గనక పన్నెండవ స్థానాధిపతి పాడైతే అప్పుడు చేయవలసింది ఏమిటి అంటే పర్టికులర్ గా ఆ పన్నెండవ అధిపతి ఎలా ఉన్నాడో చూసుకోవాలి అంటే చూసుకొని మీ కనుక బాగలేదు అప్పుడు మీ జీవిత భాగస్వామి పేరు మీద లేకపోతే మీ పిల్లల పేర్ల మీద ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలి అంటే ఇప్పుడు మీరు అనుకోవచ్చు ఏమంటే మరి గోల్డ్ మీద బాగాలేనప్పుడు అసలు గోల్డే కొనకూడదు లైఫ్లో అలాంటప్పుడు ఏం చేయాలంటే మీరు ఆ గోల్డ్ మీ భార్య పేరు మీద మీ పిల్లల పేర్ల మీద వాళ్ళ పేరు మీదే మీరు బిల్ రాయించడం ఇవి చెయ్యాలి అప్పుడు ఇబ్బంది అనేటువంటిది ఉండదు కానీ వీలైనంత మట్టుకు అది కూడా మీ పేరు మీద కావచ్చు మీ పిల్ల మీ జీవిత భాగస్వామి పేరు మీద కావచ్చు మీ పిల్లల పేర్ల మీద కావచ్చు ఏం చేయాలి అంటే వెరీ క్లియర్లీ వాళ్ళకు కూడా సరైన దశలు నడుస్తున్నాయో చెక్ చేసుకోవాలి ఇన్వెస్ట్మెంట్స్ మరి కొంతమంది విదేశాలకు వెళ్తుంటారు చాలా మంది విదేశాలకు వెళ్ళి అక్కడ వాళ్ళకి సరైనటువంటి సదుపాయాలు మళ్ళీ వెనక్కి రావడం జరుగుతుంది దానికి కారణం కూడా పన్నెండవ స్థానమే అంటే ఇన్వెస్ట్మెంట్స్ విదేశాలు వివాహ జీవితం ఇవన్నీ కూడా పన్నెండవ స్థానంలోనే ఉంటాయి గుర్తుపెట్టుకోండి అదేవిధంగా ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ కొంతమంది బిజినెస్లు ప్రారంభిస్తుంటారు ఇక్కడ ఏంటంటే ఫస్ట్ మీరు చూసుకోవాల్సింది మీ లగ్నంలో నుంచి అది ఏ మేషం కానివ్వండి మిథునం కానివ్వండి సింహం కానివ్వండి ఏ లగ్నం అయినా నీ లగ్నం గుర్తుపెట్టుకోండి లగ్నం నుంచి ఫస్ట్ మీకు లాభాలు చేయకుండా మహాదశలు నడుస్తున్నాయా లేవో చెక్ చేసుకోండి అంతర్దశలైనా ఒక్కోసారి బాగోలేదా లేదా గోచారం అయినా అంటే గోచారం అంటే ఇప్పుడు ప్రస్తుతం తిరుగుతున్నటువంటి గ్రహాలు ఇప్పుడు మీకున్నటువంటి గ్రహాలకి మీకున్న మహాదశుల్ని యాక్టివ్ చేస్తూ ఉంటాయి అంటే పాజిటివ్ ట్రిగర్ చేస్తేనేమో మంచిది నెగటివ్ ట్రిగర్ గనక చేసినట్లయితే మంచిది కాదు ఇది ఫార్ములా అనమాట పర్టికులర్గా ఈ ఫార్ములా బేస్ మీద మీరు ఏం చేయాలంటే ఇప్పుడు ఒక బిజినెస్ పెడుతున్నాము ఆ బిజినెస్ మీకు పనిపిస్తుందా లేదా ఫస్ట్ పాయింట్ నెంబర్ వన్ అంటే మీరు ఉదాహరణకు మేషం అనుకోండి శని శని బాగున్నాడు లాభాధిపతి ఫైన్ లేదు వృషభల గురువు బాగున్నాడు లేకపోతే మిధున లగ్నం కుజుడు బాగున్నాడు అంటే వాడు అసలు ఫస్ట్ మీకు లాభం రావాలి ఏ బిజినెస్ చేయాలన్నా అతను ఎలా ఉన్నాడు ధనాధిపతి అంటే ఏ లగ్నాకైనా సెకండ్ లాబ్ ఎలా ఉన్నాడో చెక్ చేసి అతను అసలు మీకు ఏ బిజినెస్లో డబ్బులు ఇస్తున్నాడో చూసుకోండి ఎందుకంటే మీకు ఎందులో ధనముందో చూసుకోకుండా హోటల్ బిజినెస్లో ఉంటే వీళ్ళు ఇంకోటి ఏదో ట్రాన్స్పోర్టింగ్ దాంట్లో పెడతారు లేకపోతే ఇంకోటి ఏదో బ్యూటీ రిలేటెడ్ దాంట్లో ఉంటాయి ఇంకో దాంట్లో పెడుతూ ఉంటారు ఇవి ఎత్తే ఇప్పుడు స్టార్టింగ్ లో చిన్నగా స్టార్ట్ చేసిన తర్వాత పెద్ద మొత్తంలోకి వెళ్ళాలని ఉంటుంది నేను చాలా మందికి క్లయింట్లకి బాబు మీరు ఫస్ట్ చిన్నగా స్టార్ట్ చేసుకోండి ఇప్పుడు పెద్దగా పెట్టడం కరెక్ట్ కాదు అని చెప్పినా సరే లేదు సార్ ఇప్పుడు మార్కెట్ అంతా పెద్ద పెద్దగా ఉన్నాయని పెట్టేసి ఇబ్బంది పడ్డ వాళ్ళు నేను చాలా మందిని చూశాను కాబట్టి ఎందుకంటే ఆ పర్టికులర్ టైం పీరియడ్ ఏదైతే ఉంటుందో ఒక్కొక్కసారి మనం ఇన్వెస్ట్మెంట్ చేసి పెద్ద మొత్తంలో ధనం సంపాదించే యోగం నడుస్తూ ఉంటుంది కొన్నిసార్లు చిన్నగా స్టార్ట్ చేసి కొన్ని రోజులు మీరు అనుభవం పొందిన తర్వాత ఒక సంవత్సరం ఆరు నెలలు దాని తర్వాత మహాదశ వస్తుంది అప్పటి వరకు ఇది గ్రౌండ్ వర్క్ గా అనుభవం అనుభవంగా తీసుకున్న బాగుంటుంది అది చాలా మంది చెప్తే వినిపించుకోకుండా పెట్టేసి నష్టపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు ఆగి దాని తర్వాత లాభం పొందిన వాళ్ళు చాలా మంది ఉన్నారు కాబట్టి ఏంటంటే ఎప్పుడు కూడా మీరు అర్థం చేసుకోవాల్సింది ఎనీ ఇన్వెస్ట్మెంట్ అది గృహం మీద పెడుతున్నారా లేకపోతే ఒక రీసెర్చ్ మీద పెడుతున్నారా లేనట్లయితే ఒక భూమి మీద పెడుతున్నారా గోల్డ్ మీద పెడుతున్నారా లేకపోతే ఒక పంట పొలాలు ఏదైనా కొనుక్కొనకలు ఏదైనా ఆ ఫార్మింగ్ ఏదైనా చేస్తున్నారా అన్నప్పుడు పర్టికులర్గా మీకు పన్నెండవ స్థానాధిపతిని చూడండి లేదంటే ఆల్రెడీ ఇన్వెస్ట్మెంట్ చేసేసామో ఇప్పుడు ఇప్పుడే మేము వీడియో చూసాము తెలిసింది మీరేమో మీది సరైనటువంటి ఇదిలో లేదని మాకు అర్థమవుతుంది ఏం చేయాలి అన్నప్పుడు దానికి సంబంధించిన రెమెడీస్ చేయడము లలితా శాస్త్ర నామాల్లో మీకున్నటువంటి ఇన్వెస్ట్మెంట్స్ ఏవైనా సరే లాభ సాటిగా రావాలి అంటే ఓం ఇంద్రగోప పరిక్షిప స్మరతనాభజంగిక అనే మహాని మంత్రంగా చేసుకున్నట్లయితే ఖచ్చితంగా బాగుంటుంది